ఇక ఇక్కడ చూసిల్లు కదా, ఏమున్నదక్కో ఏమున్నదక్క ముల్లె చదురుకొని మూట చదురుకొని నేనెళ్ళిపోతున్నా పట్నానికి అనేది పాట ఉంటుంది. అయితే ఈరోజు మా తెలంగాణలో ఏం జరుగుతున్నది అంటే బుక్కెడు బువ్వ కోసం 5 ఏళ్ళు 5 మెతుకులు గిట్ల నోట్లకు కడుపు నిండా లేని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఏమైపోతుంది అనే దానికంటే ఏం జరుగుతుంది అనే దానికంటే కండ్ల ముందు స్పష్టంగా సాక్ష్యాలు కనబడుతున్నాయి. ఇగో ఇక్కడ కనబడుతున్న నా సోదరిని ఒకసారి చూడుర్రి. గురుకుల పిల్లలంటే చులకననా? పిల్లలు చనిపోతున్నా కనికరం లేదా? కనీసం నాణ్యమైన ఫుడ్ పెట్టరా? సీఎంకు మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. ఢిల్లీ పెద్దల మీద ఉన్న ప్రేమ హాస్టల్ పిల్లల మీద లేదు. హరీష్ రావు నిన్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు వెళ్ళి నా చిన్నారి తల్లిని పరామర్శించండు. బిడ్డ ఏం జరిగిందిరా, అక్కడ ఏమైపోయింది? అవో సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు, దాంతోపాటు స్పీకర్గా పనిచేసిన మధుసూదనాచారి గారు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించుండ్రి. ఈ నెల 10వ తారీఖున అది వికారాబాద్కు సంబంధించిన తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో కిచిడి తినింది. కిచిడి అంటే మనం ఏమంటారు దాన్ని, పొద్దుగాల టిఫిన్ చేసి 10 మంది విద్యార్థులు అస్వస్థకు గురైతే దాంట్లో పరిస్థితి సీరియస్గా ఉండడం వల్ల నిమ్స్కు తీసుకొచ్చింది పాపను. అయితే నిన్న వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి ముందస్తు సమాచారాన్ని ఇచ్చేవాళ్ళే, ఏది హరీష్ రావు గుని వాళ్ళు. ఆ ముందస్తు సమాచారం ఇస్తే అరెస్టులు కేసులు లోపల లేకపోతే గృహ నిర్బంధం. అందుకే పోయి నిన్న పరామర్శించిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే పట్టెడు అన్నం పెట్టలేని తెలంగాణ ఎందుకుగా మారిపోయింది? నా పిల్లల జీవితాలు ఈరోజు కలెక్టర్ గానో, లాయర్ గానో, పైలట్ గానో, ఇంజనీర్ గానో, డాక్టర్ గానో, పొలిటీషియన్ గానో, లేకపోతే ఇంకే రంగాలలో అత్యున్నతమైన స్థాయిలో ఉండాల్సిన నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని చెప్పే మన రాజకీయ నాయకులు చెప్పే మాటలకు ఇక్కడ జరుగుతున్న వాస్తవానికి పొంతన లేకుండా పోయింది. సో నేనేమంటున్నానంటే కనీసం ఇక్కడ తెలంగాణ యావత్తు సమాజం కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, పట్టెడన్నం దొరకక ఆనాడు తెలంగాణ ఉద్యమంలో చదువు కోకొడు కానీ సాగానంపిన తల్లి చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు అని తెలంగాణ ఉద్యమంలో వాడుకున్నాం. కానీ ఇవాళ ఏమైపోయింది? చదువు కోసం వెళ్తే సావుకు పోవాల్సి వస్తుంది, పట్టెడన్నం దొరకక కాటికి పోవాల్సి వస్తుంది. అయ్యో నా కొడుకుకు గురుకులాలలో సీట్ వచ్చిందట, కస్తూరుబాగ్లో సీట్ వచ్చిందట, ఆశ్రమ పాఠశాలల్లో సీట్ వచ్చిందట. ఆనందం వ్యక్తం చేసే లోపే ఆయుష్ ముగిసిపోతున్నది. దీని మీద ప్రభుత్వం ఎందుకు అంత కఠిన చర్యలు తీసుకోలేకపోతుంది? ప్రభుత్వం ఎందుకు వైఫల్యమవుతుంది? ప్రభుత్వం ఎందుకు ఆ వైఫల్యం కావడానికి కారణం ఏంటి? మంచి బువ్వను పెట్టొచ్చు కదా, రేట్లు పెంచొచ్చు కదా. 80,000 కోట్ల రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్రంలో 365 రోజులలో అప్పు చేసిర్రు. ఓ ప్రాజెక్టు కట్టిన ప్రాపణ లేదు, లేదా లేకపోతే ఓ ప్రాజెక్టు లేదు, ఒక విశ్వవిద్యాలయం లేదు, ఓ ఆసుపత్రి లేదు, ఏది లేదు. 80,000 కోట్ల రూపాయలు ఏం చేసిర్రు?
ఏమైపోయినాయి? అరే చిన్నపిల్లలండి, వాళ్ళకేం తెలుసు? చిన్నపిల్లలు దైవంతో సమానం అంటారు. ఎంత భయం భయంతో బతుకుతారో తెలుసా పిల్లలడా స్కూళ్ళల్లో, గిరిజన పాఠశాలల్లో. చాలా బాధేస్తున్నది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీరు స్పందించడం బాగానే ఉంది. ఎందుకంటే పైనే వార్త చదివిన వాడు చెప్తున్నా, ఇక్కడ స్పందించడం బాగానే ఉన్నది. దాన్ని ఆచరణలో పెడితే బాగుంటుంది. లేకపోతే మా 6 అడుగుల బుల్లెట్ అధికారంలోకి వస్తే మాత్రం ఆగమాగమైపోతుంది, గుర్తుపెట్టుకోర్రి. మిమ్మల్ని అందరి మీద ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న అత్యంత అద్భుతమైన ఆయుధం ఏంటో తెలుసా? ఇగో ఈ 40 మందికి సంబంధించి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది వాళ్ళు చేసిన ప్రభుత్వ హత్యలే కాబట్టి వాళ్ళని బాధ్యత వహిస్తూ ఎఫ్ఐఆర్లు చేసి వాళ్ళందరినీ జైలు వేయాలి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ గురుకులాలలో పిల్లలకు సంబంధించి చులకనగా చూడకండి దయచేసి. వీళ్ళను కలెక్టర్ గారులను ఏది తీర్చిదిద్దకున్నా పర్వాలేదురా నాయనా, మీరు కడుపు నిండా బువ్వ పెట్టుర్రి. చదువుకోవాలంటే కడుపు నిండా బువ్వు ఉంటేనే పిల్లలు అద్భుతంగా చదువుకుంటారు. బువ్వ చక్కగా పెట్టకపోతే అనారోగ్యం అయితే ఏం చేయమంటావు వాళ్ళను, ఏమైపోతుంది? దయచేసి తెలంగాణలో ఉన్న యువతను, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా, ఆ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులను కాపాడండి దయచేసి. హరీష్ రావు అడుగు పెడితే కానీ మనకు సోయి రాదా. ఇది మన ప్రభుత్వం. ప్రభుత్వాన్ని నేను విమర్శిస్తలేను, చెప్తున్నా, హితబోధ చేస్తున్నా. ఎందుకంటే మరి వాళ్ళకు మనకంటే ఎక్కువ తెలివి ఉంటుంది కదా అంటే నిజంగానే ఉంటుంది. రాజకీయ నాయకుడు అంటే ఏంటిది? రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన గొప్ప నాయకుడు. నాకు తెలిసి భారతదేశంలో ఉన్న సినీ యాక్టర్లు అందరిని మిక్సీలు వేస్తే ఒక రకమైన రూపం వస్తుంది చూడు, అదే మా రాజకీయ నాయకులు. యాక్టర్లు 3 గంటలు మాత్రమే తెర మీద యాక్టింగ్ చేస్తారేమో కానీ మా వాళ్ళు 24 గంటలు ఇంటూ 7 ఎప్పటికీ యాక్టింగ్ చేస్తారు మా పొలిటీషియన్స్. ఖద్దరు సొక్క వేసిన ప్రతి రాజకీయ నాయకుడు కమల్ హాసనే, నేను చెప్తున్నా కదా.